మనం చూసుకున్నట్లయితే ఉగాది ఉగాది రోజున కీలక దస్త్రంపై సీఎం చంద్రబాబు సంతకం. సీఎం చంద్రబాబు గారు కీలక దస్త్రంపై సంతకం అయితే చేయడం అయితే జరిగింది. ఉగాది రోజున పేదలకు సాయంపై ఏపీ సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ముప్పై ఎనిమిది కోట్లు సీఎం సహాయనిధి దస్త్రంపై సంతకం చేశారు. దీని ద్వారా మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మంది పేదలకు లబ్ధి చేకూరనుంది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ హయాంలో సీఎంఆర్ఎఫ్ ద్వారా రెండు వందల ఎనభై ఒక్క కోట్లు విడుదల చేశారు. అంతకుముందు తితిదే అర్చకులు సీఎం చంద్రబాబుకు ఆశీర్వ ఆశీర్వచనాలు కూడా ఇచ్చారు. సో మరి చూసుకోవచ్చు. సో ఇలాంటి ఉగాది ప్రశస్తమైన మంచి రోజున కొంతమంది ప్రాణాలు కాపాడడం, కొంతమందికి ప్రమాదాలు జరిగిన, కొంతమందికి ఆరోగ్య పరిస్థితి బాగోలేని వారు, సో ఎవరైతే సిఎఫ్ సిఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం అయితే పెట్టుకున్నారో, దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ముప్పై ఎనిమిది కోట్లు విడుదల చేస్తూ ఉగాది రోజు సంతకం అయితే చేయడం జరిగిందనమాట. ఇది ఏపీ ప్రజలకు కుటుంబాల్లో దాదాపు మూడు వేల ఐదు వందలు దాదాపు మూడు వేల ఐదు వందల కుటుంబాల్లో వెలుగులైతే నింపబోతుంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.